గృహలక్ష్ములు అంటే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులు సూర్యోదయము సూర్యాస్తమాన సమయంలో ఇంట్లో నిత్య దీపారాధన శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసంగా ఉంటుంది. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి స్నానము చేసి ఇంటి ముందర కళ్యాబు చెల్లి ముగ్గు పెట్టి భగవంతుడి ముందర దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టకం కానీ కనకధారా స్తోత్రం కానీ ఏదో ఒకటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఇంటి పనులు చేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం కూడా చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని పూజ గదిలో కూర్చొని దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము స్టీలు దీపాల్ని వాడకూడదు. వెండి దీపాలు లేకపోతే ఇత్తడి దీపాల్ని మాత్రమే పూజ గదిలో వినియోగించాలి.